Praise the lord. బైబిల్లో కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం ఈ విధంగా రాయబడి ఉంటుంది. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును అని. మరి ఈ వాక్యాన్ని మీరు నమ్ముతున్నారా? మీ మార్గము మీ జీవితాన్ని ఆయనకు అప్పగిస్తున్నారా? లూకా సువార్తలో ఒక వ్యభిచారం చేసే స్త్రీని మనం చూస్తాము. తన జీవితంలో శాంతి సమాధానం లేక బాధతో దుఃఖంతో ఉంటుంది. ఒక దినం మన యేసు వద్దకు వెళ్ళి ఆయన పాదం మీద పడి తన దగ్గర ఉన్న విలువైన అత్తరుబుడ్డిని ఆయన పాదం మీద పోసి తన కన్నీటి బిందువుతో ఆయన పాదాన్ని కడిగి తన కురులతో తన పాదనతో తన పాదాన్ని ముద్దు పెట్టుకుంటుంది. తనను తను తగ్గించుకుని తన జీవితాన్ని తన మార్గాన్ని ఆయన పాదాల కింద పెట్టింది ప్రియులారా. కాబట్టి తను సమాధానం గలదనే వెళ్ళింది. ఈ దినమున మనం కూడా ఆ విధంగా ఉంటున్నామా? మార్గము నేనే అన్నాడు యేసు, సత్యము నేనే అన్నాడు యేసు, జీవము నేనే అన్నాడు యేసు, నాకై మరణించి లేచాడే, నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే, నాలో పరిశుద్ధతను నింపి శక్తితో నడి నడిపి గమ్యము చేరుస్తాడే, రానున్న రారాజు నా యేసు మహారాజు. అవును ప్రియులరా, గుర్తుపెట్టుకు, మార్గమును సత్యము జీవనైన దేవుడు నీ తోడుగా ఉన్నాడు. నీ జీవితం కూడా ఆయన పాదం ముందు పెట్టిన ఎడల నీవు నిశ్చయముగా నీ ఫలాన్ని నువ్వు పొందుకుంటావు, నిత్య జీవానికి వారసుడు అవుతావు అన్నట్టు మీరు ప్రేయర్ రిక్వెస్ట్ కామెంట్ చేయండి. ఆమేన్.